శ్రీమాత్రే నమః. నేను మీ Chirravuri. నక్షత్రం తెలియనటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే దాదాపుగా అందరికీ తమ నక్షత్రం తెలిసి ఉండాలని ఏం లేదు కదా, పాప నక్షత్రాలు తెలియనటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి అటువంటి నక్షత్రం తెలియనటువంటి వాళ్ళు పాటించేటటువంటి చిన్న పరిహారం చెప్తాను. ఈ పరిహారాన్ని నక్షత్రము తెలియనటువంటి వాళ్ళు పాటిస్తే కనుక వాళ్ళకి చక్కటి అనుగ్రహం కలగడము, వారి యొక్క పనుల్లో వేగవంతం అనేటటువంటిది అవ్వడము, పనుల్లో వచ్చేటటువంటి ఆటంకాలన్నీ కూడా తగ్గుముఖం పట్టడం అనేటటువంటిది ఉంటుంది. కాబట్టి నక్షత్రం తెలియనటువంటి వాళ్ళు ఈ పరిహారం పాటించడానికి ప్రయత్నం చేయండి. ఏ నక్షత్రం వారైనా సరే, నక్షత్రం తెలియనటువంటి వారైనా సరే, ప్రతిరోజు ఉదయాన్నే నిద్రలేచి ఒక మారేడు మొక్క ఎక్కడైనా ఉంటే చూడండి, లేదా మీరే ఒక కుండీలో మారేడు మొక్కని తెచ్చి పెట్టుకోండి. పెట్టుకుని ప్రతిరోజు ఉదయాన్నే మారేడు మొక్కకి కొంచెం మొదలకి దూరంగా నువ్వుల నూనెతో మూడు ఒత్తులు వేసి చిన్న ప్రమిదలో దీపారాధన చేయండి. అంటే ఆ మారేడు మొక్కకి మీరు పెట్టినటువంటి దీపం యొక్క వేడి తగలకూడదు, కొంచెం దూరంగా పెట్టండి. పెట్టి ఆ మారేడు మొక్క చుట్టూ చక్కగా పదకొండు ప్రదక్షిణాలు చేయండి. చేసిన తర్వాత ఒక చిన్న చెంబుతో కానీ గ్లాసుతో కానీ నీటిని తీసుకుని మారేడు చెట్టు మొదట్లో పోయండి. అలాగ కనుక మీరు నలభై ఒక్క రోజులు చేశారంటే మీకు ఆర్థిక సంబంధమైనటువంటి సమస్యలు ఉన్నా, లేదా గ్రహ సంబంధమైనటువంటి సమస్యలు ఉన్నా, మనశ్శాంతికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నా, ఉద్యోగానికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నా, ఏ సమస్యలు అయినా సరే తగ్గుముఖం పట్టడాన్ని మీరు గమనిస్తారు. అలా గమనించిన తర్వాత ఒక మీకు తేడా అనేది కనపడిపోతుంది. మీరు అలాగా ప్రతిరోజు చేస్తూ ఉంటే కనుక ఇది నక్షత్రం తెలియనటువంటి వాళ్ళకి చెప్పేటటువంటి పరిహారం, లేదా ఏ నక్షత్రం వాళ్ళైనా చెయ్యొచ్చు ఈ పరిహారాన్ని. కాబట్టి ఇలా పాటిస్తే కనుక, ఇలా మీరు వీలైనంత కాలం చేసుకుంటూ ఉంటే కనుక మీకు గ్రహ బాధలనేటటువంటివి, ఈతి బాధలనేటటువంటివి తగ్గుతాయి. మీరు తలపెట్టినటువంటి పనులన్నింటిలో కూడా విజయం అనేటటువంటిది కలుగుతుంది. ఇలా చేసుకోండి. జయం.